గుండె గుబేల్మనే విధంగా ఫీజుల వసూళ్లు, గుండె వ్యాధితో వస్తే గుండెను పిండేసే విధంగా హెచ్చరికలు, ఆదాయం కోసం డబ్బు జలగలుగా మారుతున్న వైద్యులు, ఆసుపత్రికి వచ్చిన బాధితుల్ని బెడ్ ఎక్కించేంత వరకు వదలని కన్సల్టెన్సీలు. నంద్యాల పట్టణంలోని గుండె వైద్యులు గుండె గుబేల్మనే విధంగా ఫీజులు వసూళ్లు చేయటం విమర్శలకు దారితీస్తోంది. కారణం ఏదైనా సరే గుండె బాధతో ఆసుపత్రికి వస్తే వైద్యుల సూచనలు గుండె గుబేల్మనే విధంగా ఉంటుంది. ముందస్తు మీ ఇష్టం, మేం చెప్పలేం, పరీక్షలు చేయించుకుంటే బాగుంటుంది అనే మాటలతో రోగులు గుండె భయంతో ప్రాణం ఎక్కడ పోతుందోననే ఆలోచనలో పరీక్షలకు సిద్ధమవుతున్నారు. గుండె ఆసుపత్రుల్లో విధులు నిర్వహించే కన్సల్టెన్సీలకు టార్గెట్ ఇవ్వటంతో ఆసుపత్రికి వచ్చిన బాధితులను ప్రాణ భయం ఉసిగొల్పి బెడ్ ఎక్కించే బాధ్యత తీసుకుంటున్నారు. ఆదాయం కోసం గుండె వైద్యులు డబ్బు జలగలుగా మారుతున్నట్లు బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రతి ప్రైవేట్ ఆసుపత్రిలో వ్యాధుల నిర్ధారణ ఫీజులు, శస్త్రచికిత్సల ఫీజుల వివరాలు బహిరంగంగా నోటీస్ బోర్డులో ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ అటువంటి బోర్డులు లేకపోవటంతో బాధితుల నుంచి ఫీజులు పిండేస్తున్నారు. లక్షలు చెల్లించి ఆరోగ్యం కోలుకోలేక బాధితులు మృతి చెందగా ఆసుపత్రి వద్ద నిరసనలు తెలిపిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి.
గుండె ఆసుపత్రిపై వెంటనే, గుండె ఆసుపత్రిపై వెంటనే, ఏజెంట్ మృతి కారణమైన ఇండస్ గుండె ఆసుపత్రిని వెంటనే, ఏజెంట్ మృతి కారణమైన ఇండస్ హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, ఏజెంట్ మృతి కారణమైన ఇండస్ గుండె ఆసుపత్రిని వెంటనే.
అయినా జిల్లా వైద్యాధికారులు స్పందించకపోవటం పలు విమర్శలకు దారితీస్తోంది. గుండె జబ్బులను గుర్తించే పరీక్షలు ఈసీజీతో పాటు 2D echo పరీక్షకు వేలాది రూపాయలు వసూళ్లు చేస్తున్నారు. అవసరం లేకున్నా పరీక్షల పేరుతో బాధితులను కొల్లగొడుతున్నారు. గుండెకు సంబంధించి థ్రెడ్మిల్ టెస్ట్ ద్వారా పరీక్షలు నిర్వహించి వాల్స్ బ్లాక్ గుర్తించటానికి వేలాది రూపాయలు ఫీజులు పిండుతున్నారు. యాంజియోగ్రామ్ చేయటానికి 18,000కు పైగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇక సర్జరీ లేదా బైపాస్ సర్జరీ చేస్తే వేలాది రూపాయలు చెల్లించుకోవాల్సి వస్తుంది. నంద్యాల పట్టణంలోని గుండె వైద్యులు వసూళ్లు చేస్తున్న ఫీజుల వసూళ్లపై వైద్యాధికారులు దృష్టి పెట్టడం లేదని పలువురు పేర్కొంటున్నారు. ఫీజుల నియంత్రణ కోసం చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఈరోజు గుండెకి సంబంధించిన డాక్టర్లు వేలాది రూపాయలు, వేలాది నుంచి లక్షలాది రూపాయలుగా చెప్పుకునే పరిస్థితికి ఈరోజు ఈ రోగుల దగ్గర నుంచి వసూలు చేసే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ప్రాణం అనేది ప్రతి ఒక్కరికి తీపి కాబట్టి ఆ తీపిని తన అవకాశంగా చేసుకొని ఈరోజు లక్షలాది రూపాయలు సంపాదించుకుంటూ ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ ఈరోజు మనం చూస్తున్నాం. ఒక్కొక్క డాక్టర్ను సూపర్ స్పెషాలిటీగాను మల్టీ స్పెషాలిటీ గాను నలుగురు డాక్టర్లు కలిసి ఈ రోజు ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసుకుని ఎంత అద్భుతంగా చూపించి ఇది ఒక ఆహా ఓహో అనే విధంగా తయారు చేసి ఈ రోజు ఆహా ఓహో అనే విధంగానే ఈ రోజు పేద రోగుల నుంచి డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఈ రోజు ఆ దుర్మార్గ స్థితి ఇక్కడ పూర్తిగా కళ్ళకట్టినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి దయచేసి వీటిపైన ఈ వైద్య అధికారి అయినటువంటి డిఎంహెచ్ఓ గారు కంపల్సరీగా పర్యవేక్షణ చేసి అక్కడ ఏం జరుగుతుందో వాటికి లోపాలను కూడా పసిగట్టి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేసి రోగుల పక్షాన అండగా ఉండాలని చెప్పేసి, మీరు డాక్టర్ల పక్షాన కాదు ఉండాల్సింది, రోగుల పక్షాన అండగా ఉండాలని చెప్పేసి ఏఐవైఎఫ్ గా తెలియజేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.